యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
నమస్తే, welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు, ఎండి ఇన్ ఆయుర్వేద. మరి షుగర్ గురించి మనం మాట్లాడుకుంటున్నట్లయితే చాలామందికి ఇప్పుడు అంటే యంగ్ ఏజ్లోనే షుగర్ బారిన పడుతున్నారు. మరి దీన్ని స్టాప్ చేయడం ఎలాగా? ఇప్పుడు కొంతమందికి షుగర్ వచ్చినప్పుడు హై లెవెల్ ఆఫ్ షుగర్స్ ఉంటాయి, వాటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలి? ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్తే.
షుగర్ అనేది అక్కడే ఆగకుండా చాలా డిసీజెస్ని మన బాడీలోకి తెచ్చే ఇన్వైట్ చేసేస్తుంది. అంటే ఒక షుగర్ వచ్చిన తర్వాత బీపీ కానీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ చాలా ఎక్కువగా వస్తుంటాయి. కాబట్టి ఈ షుగర్ గురించి మీరు ఏం చెప్తారు? ఎలా దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి? అసలు రాకుండా ఉండాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
ఓకే, షుగర్ వ్యాధి ఈ మధ్యకాలంలో ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా విపరీతంగా పెరిగిపోతుందమ్మా. సో భయభ్రాంతులకు గురి చేస్తుంది. ముఖ్యంగా ఈ భారతదేశము, చైనా వంటి దేశాలలో మరీ విపరీతంగా ఈ కేసులు పెరిగిపోతున్నాయమ్మా. భారతదేశంలో కూడా దక్షిణ భారతదేశంలో, ఉత్తర భారతదేశంలో కూడా షుగర్ వ్యాధిగ్రస్తుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుందమ్మా. ఇది నిజంగా చాలా శోచనీయమైన విషయము, బాధాకరమైనటువంటి విషయమా. షుగర్ వ్యాధికి ప్రధానమైన కారణము లైఫ్ స్టైల్, జీవన విధానం సరిగ్గా లేకపోవడం. అంటే మన ఆహార విధి విధానాలు మారిపోయాయి, అదేవిధంగా జీవన విధానాలు మారిపోయాయి. దీనివల్లనే షుగర్ వ్యాధి ఎక్కువ శాతం మందిలో, 100లో 90% మందిలో వస్తుందమ్మా. పూర్వకాలం అయితే షుగర్ వ్యాధిగ్రస్తులను మరి వెతకాల్సి వచ్చేదమ్మా ఎక్కడున్నారని చెప్పేసి. ఈ కాలంలో షుగర్ లేనటువంటి వాళ్ళని వెతకాల్సినటువంటి రోజులు భవిష్యత్తులో రాబోతున్నాయని చెప్పేసి కూడా అనిపిస్తుందమ్మా. సో ఇంచుమించు ప్రతి ఇంట్లో కూడా షుగర్ వ్యాధి గ్రస్తులు 5 మంది జనాలు ఉన్నారంటే 5 మంది దాదాపు ముగ్గురు నలుగురు ఆ కోవలోకి చెందేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. సో పిండి పదార్థాల సేవన ఎక్కువగా, మానసిక ఒత్తిడి, అదేవిధంగా ఈ వాతావరణ కాలుష్యము, రకరకాలైనటువంటి కృత్రిమ పదార్థాలు, fast foods, junk foods, bakery foods ఇలాంటివి తీసుకోవడము, ప్రిజర్వేటివ్స్, తర్వాత ఈ ప్యాక్డ్ ఫుడ్స్ ఇలాంటివి తీసుకోవడము, నంబర్ ఆఫ్ రీజన్స్ వల్ల ఈ యొక్క షుగర్ ప్రాబ్లం మొదలవుతుందమ్మా.
ఓకే.
సో షుగర్ను బాగా నియంత్రణలో ఉంచుకోవాలమ్మా. ఎప్పుడైతే షుగర్ను నియంత్రణలో ఉంచుకోకపోతే ప్రథమ దశలో అంత చెప్పుకోదగ్గ స్థాయిలో ఇబ్బంది లేకపోయినప్పటికీ క్రమంగా ఇంత ఇంతింత ఒటిడింత అయిన చందాన క్రమక్రమంగా రకరకాల కాంప్లికేషన్స్ కూడా దారితీస్తుందమ్మా. అంటే తల నుంచి కాళ్ళ వరకు ప్రతి అవయవము, ప్రతి కణము ఈ షుగర్తో ఇన్వాల్వ్ అయిపోతుంది. దీనివల్ల అస్తవ్యస్తం అయిపోయి మొత్తం సమస్తమైనటువంటి శరీరం కూడా అనారోగ్యం పాలయ్యేదానికి అవకాశం ఉంటుందమ్మా. అంటే తలకు సంబంధించిన జబ్బులు, కళ్ళకు సంబంధించిన జబ్బులు, అంటే తలకు సంబంధించిన జబ్బులు అంటే మెదడుకు సంబంధించినటువంటి ఈ ఆల్జిమర్స్ రావడము, పక్షవాతం రావడము, పార్కిన్సన్స్ సమస్య రావడము, ఇలాంటి సమస్యలు, కంటికి సంబంధించినటువంటి జబ్బులు రావడము, గుండెకు సంబంధించినటువంటి రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు రావడము, అదేవిధంగా మూత్రపిండాలకు సంబంధించినటువంటి సమస్యలు రావడము, నరాలకు సంబంధించినటువంటి సమస్యలు రావడము, ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించినటువంటి సమస్యలు రావడము, చర్మానికి సంబంధించినటువంటి సమస్యలు రావడము. ఒకటేమిటమ్మా, అందుకే చెప్పాను కదమ్మా, ప్రతి దానికి ఫౌండేషన్ షుగర్ అనమాట.
సో మరి షుగర్ వచ్చినప్పుడు వైద్యుల వద్దకు వెళ్ళినప్పుడు షుగర్ నియంత్రణలో భాగంగా ఆహార విహారాలు వాళ్ళు ఎలాంటి పాటించాలో చెబుతూ ఔషధాలు సూచిస్తారు. కొంతమందిలో కొన్నాళ్ల పాటు ఔషధం వల్ల వాళ్ళు చెప్పేటువంటి ఆహార నియమాలు వీళ్ళు పాటించడం వల్ల కొన్నాళ్ల పాటు నియంత్రణ ఉన్నప్పటికీ మరి వీళ్ళకి తెలిసి తెలియక చేసేటువంటి పొరపాట్ల వల్ల మరి ఇంకా షుగరు కంట్రోల్ తప్పిపోతుందమ్మా. సో డాక్టర్ వద్దకు వెళ్ళినప్పుడు షుగర్ పెరిగినప్పుడు డాక్టర్ గారు కూడా తప్పని పరిస్థితుల్లో షుగర్ మాత్రలు డోస్ పెంచుతారు. సో వాటి వల్ల కూడా కంట్రోల్ కాకపోతే మరిన్ని కొన్ని కొత్త మందులు తోడు చేస్తారు. దాంతో సాధ్యం కాకపోతే ఇన్సులిన్ వాడవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందమ్మా. సో కాబట్టి ఇలాంటి పరిస్థితి ఎదురయ్యే కొద్దీ మరి ట్యాబ్లెట్స్ ఎక్కువ వాడే కొద్దీ, డోస్ వాడే కొద్దీ కాంప్లికేషన్స్ వస్తుంటాయి, మందుల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి. అదేవిధంగా షుగర్ లోపల ఈ విధంగా పెరిగిపోవడం వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి. సో డాక్టర్ సూచించిన మేరకు ఔషధాలు వాడుతూ ఆహార విధి విధానాలు పాటిస్తూ నేను చెప్పినటువంటి ఇప్పుడు చెప్పబోయేటువంటి ఆహార ఔషధాన్ని వాడుకోవడం వల్ల షుగర్ నియంత్రణలో ఉండడమే కాకుండా ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు బాగా డోస్ తగ్గించుకోవచ్చు. భవిష్యత్తులో ఎలాంటి కాంప్లికేషన్స్ రాకుండా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే.
వచ్చినటువంటి కాంప్లికేషన్స్ కూడా ప్రమాదకరంగా పరిణమించకుండా కూడా మనం ఇప్పుడు చెప్పబోయేటువంటి ఔషధం సదా ఆ యొక్క ప్రభావం దేహంలో ఉంటూ కాపాడుతుంటుంది.
ఓకే.
సో ఎలాంటి ఔషధాన్ని తయారు చేసుకోవాలంటే మా కాకరకాయలు ఫస్ట్ తీసుకోవాలమ్మా. సో కాకరకాయలు మనకు సంవత్సరం అంతా మార్కెట్లో దొరుకుతాయి అమ్మా. సో ఇలాంటి కాకరకాయలు బాగా లావుపాటి కాకరకాయలు తెచ్చుకొని నీటితో కడిగేసి శుభ్రం చేసేసి తుడిచేసేసి చిన్న చిన్న చిప్స్ లాగా చేసేసి నీడలో ఎండబెట్టేసేసి బాగా నీడలో చిప్స్ చేసేసి ఎండబెట్టేసేయాలమ్మా.
ముందుగానేనా? ఓకే.
ఇప్పుడు ఆలు చిప్స్ ఇలా చేస్తామమ్మా, అరటి బనానా చిప్స్ అలా చిన్న చిన్న చిప్స్ లాగా చేసేసి నీడలో పెట్టేసేయాలమ్మా.
కట్ చేసేసి
ఎండలో పెట్టకూడదు, ఔషధ గుణాలు తగ్గిపోతాయి. నీడలో పెట్టేసేసి ఒక 2-3 days, 2 to 4 days బాగా ఎండిపోయేదాకా పెట్టేసి మిక్సీలో వేసేస్తే మెత్తగా పౌడర్ అయిపోతుందమ్మా.
ఓకే.
సో అలాంటి కాకరకాయ పౌడరు మనం షుగర్ వ్యాధికి వాడుకోవాల్సి వస్తుంది.
ఓకే.
సో
ఇప్పుడు మామూలుగా ఈ పచ్చి కాకరకాయలు వేసుకోకూడదా అండి? మిక్సీకి వేసుకొని తాగకూడదా జ్యూస్ అది?
అది రోజు తీసుకోవడం అంటే కష్టం అయిపోతుందమ్మా, చేదు గుణం కూడా ఎక్కువైపోతుంది, కొంతమంది తీసుకోవాలంటే ఇబ్బంది పడతారు, అది కూడా మంచిదే. సో ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఫార్ములా వాడుకోవడం వల్ల ఏమంటే భవిష్యత్తు ఏదో కాంప్లికేషన్స్ కూడా రాకుండా ఉంటాయమ్మా.
ఓకే.
సో షుగర్ వ్యాధి నియంత్రణ ఉండడమే కాకుండా కేవలం కాకరకాయ కాకుండా మిగతా పదార్థాలు కూడా మనం వాడుకుంటాం కాబట్టి ఫ్యూచర్లో కూడా ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయన్నమాట. అందుకోసం ఫార్ములా రూపంలో అయితే తీసుకోవడం కూడా ఈజీగా ఉంటుందమ్మా.
ఓకే.
సో ఈ కాకరకాయ పౌడరు నేను చెప్పినటువంటి పద్ధతిలో తయారు చేసుకుని ఒక 50 గ్రామ్స్ తీసుకోవాలి. సో ఈ కాకరకాయ షుగర్ను తగ్గించేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. సో మీరు వినింటారు చాలామందిని చెప్పగా, అదేవిధంగా కొంత కొంత విషయాలు కూడా మీరు గమనించి ఉంటారమ్మా. ఈ షుగర్ వ్యాధిగ్రస్తుల్లో HbA1c అనేటువంటి రీడింగ్ ప్రధానంగా డాక్టర్స్ కూడా క్రైటీరియాగా తీసుకుంటుంటారమ్మా, ఎక్కువ శాతం మంది డాక్టర్లు. సో 3 మాసాలకు ఒకసారి రక్తంలో HbA1c యొక్క పరిమాణాన్ని బట్టి వాళ్ళు ఆ యొక్క నియమాలు అదేవిధంగా ఔషధాలు కూడా సూచిస్తుంటారు అనమాట.
ఓకే.
సో ఈ యొక్క షుగర్ వ్యాధిగ్రస్తుల్లో ఎక్కువ శాతం మందిలో HbA1c కూడా ఒక పట్టణం తగ్గదమ్మా.
హ్మ్.
కారణం ఏంటంటే షుగర్ వ్యాధిగ్రస్తుల్లో ఈ యొక్క రక్తనాళంలో ఉన్నటువంటి రక్తము ప్రవహించేటప్పుడు, అంటే ఆ షుగర్ రక్తంలో ఉంటుంది కదమ్మా, ఆ షుగరు రక్తనాళాల్లో ప్రవహించేటప్పుడు కొన్ని ప్రోటీన్స్తో కలిసేసి అది ఫ్రక్టోజ్ అమైన్గా మారిపోతుందమ్మా.
ఓకే.
ఫ్రక్టోజ్ అమైన్ అంటారు అనమాట. ఎప్పుడైతే ఫ్రక్టోజ్ అమైన్గా ఆ షుగర్ రక్తనాళాల్లో ఉన్నటువంటి రక్తనాళాల్లో ప్రసరించేటువంటి షుగర్ మారిపోయిందో అటువంటి ఫ్రక్టోజ్ అమైన్ని సెల్స్ ఈజీగా గ్రహించలేవు అనమాట. సో సెల్స్ ఎప్పుడైతే ఈజీగా గ్రహించలేవో అప్పుడు షుగర్ విపరీతంగా పెరిగిపోతుంటుంది. అది HbA1c కారణం. సో మరి కాకర ఎలా పనిచేస్తుందంటే HbA1cని తగ్గిస్తుందమ్మా.
ఓకే.
ఎలాగంటే ఇప్పుడు ఫ్రక్టోజ్ అమైన్ అనేటువంటి పదార్థము ఈ బ్లడ్ బేస్ రక్తంలో షుగర్ పద్ధతిలో ఉంది కదమ్మా. సో ఈ కాకరలో ఉన్నటువంటి ఈ చారెంటిన్, విసిసిన్, ఇన్సులిన్ లైక్ పెప్టైడ్ ఇలాంటి రసాయన పదార్థాలు ఏం చేస్తాయంటమ్మా, దాన్ని విడగొట్టేసేసి మామూలు షుగర్ కింద కన్వర్ట్ చేసేస్తాయి.
ఓకే.
ఎప్పుడైతే ఆ విధంగా కన్వర్ట్ అయిపోయిందో సెల్స్ ఈజీగా గ్రహిస్తాయి. సో సెల్స్లోకి ఎప్పుడైతే ఈ యొక్క షుగర్ లోపలికి వెళ్ళిపోయిందో అప్పుడు బ్లడ్లో తగ్గిపోతుందమ్మా. So HbA1c తగ్గేందుకు కూడా కాకరకాయ చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
okay.
అంటే షుగర్ను నియంత్రించడమే కాకుండా HbA1cని తగ్గించేందుకు కూడా కాకరకాయ చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఓకే.
సో అదేవిధంగా ఈ షుగర్ వ్యాధిగ్రస్తుల్లో తరచుగా ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ కానీ, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఇలాంటి అనేక రకాల ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. రక్తానికి సంబంధించిన ఇబ్బందులు వస్తుంటాయి, చర్మం దురద పెట్టడం ఇలాంటివి జరుగుతుంటాయి. ఇలాంటివన్నిటికీ కూడా కాకరకాయ చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. So Multiple benefits కాకరకాయకు ఉంటాయి.
okay.
రెండవ పదార్థంగా కరివేపాకమ్మా. సో కరివేపాకును కూడా మనం ఎండబెట్టేసేసి, అంటే బాగా శుభ్రంగా కడిగేసేసి, ఆరించేసి, తుడిచేసేసి, బాగా నీడలో ఎండించేసి పౌడర్లాగా తయారు చేసేసుకుని ఆ కరివేపాకు పొడి కూడా 50 గ్రామ్స్ తీసుకోవాలమ్మా. ఈ కరివేపాకులో ఏ విటమిన్ పుష్కలంగా ఉంది, కాల్షియం పుష్కలంగా ఉంది, ఫైబర్ ఎక్కువగా ఉంది, అనేక రకాలైన మినరల్స్ ఇందులో ఉన్నాయి. సో కంటి వ్యాధులు రాకుండా ఉండేందుకు, షుగర్ వ్యాధి నియంత్రణలో ఉంచడమే కాకుండా కంటి వ్యాధులు రాకుండా ఉండేందుకు కూడా ఇది కాపాడుతుందమ్మా.
ఓకే.
సో సర్వసాధారణంగా చాలామందిలో షుగర్ వ్యాధిగ్రస్తుల్లో కండ్లు ఇన్వాల్వ్ అయిపోయి కంటికి సంబంధించి రెటినల్ ప్రాబ్లమ్స్, అదేవిధంగా క్యాటరాక్ట్ ఇలాంటి అనేక రకాల సమస్యలు, విజన్ ప్రాబ్లమ్స్ ఇవి వస్తుంటాయమ్మా. సో వాటిని అన్నింటి నుంచి కాపాడేందుకు, ఆ సమస్యలు రాకుండా ఉండేందుకు, వచ్చినప్పటికీ త్వరగా తగ్గేందుకు, ప్రమాదకరంగా పరిణమించకుండా ఉండేందుకు ఈ యొక్క కరివేపాకు పొడి ఉపయోగపడుతుంది. సో 50 గ్రామ్స్ కరివేపాకు పొడి తీసుకోవాలమ్మా.
ఓకే.
మూడవది వచ్చేసి పసుపు పొడి. పసుపు కొమ్మలు దంచి తయారు చేసుకున్నటువంటి పసుపు పొడి అమ్మా. ఈ పసుపులో కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉందమ్మా. ఈ కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం ఏంటంటే ఈ ఇన్సులిన్ సిక్రేషన్ బాగా ఉత్పత్తి చేస్తుంది. ఉత్పత్తి అయినటువంటి ఇన్సులిన్ కూడా సక్రమంగా పనిచేసేందుకు, అంటే ఇన్సులిన్ సెన్సిటివిటీని కూడా పెంచుతుందమ్మా.
ఓకే.
ఇన్సులిన్ ప్రొడక్షన్ పెంచుతుంది, ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది, షుగర్ నియంత్రణ ఉంచేందుకు ఉపయోగపడుతుంది. తర్వాత ఈ షుగర్ వల్ల మెదడుకు సంబంధించిన జబ్బులు, అంటే ఈ వృద్ధాప్య మెదడుకు సంబంధించిన జబ్బులు అంటే జ్ఞాపక శక్తి తగ్గిపోవడము, పక్షవాతం రావడము, అదేవిధంగా పార్కిన్సన్స్ ఇలాంటి సమస్యలు రావడం, ఇలాంటి సమస్యలు రాకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క పసుపులో ఉన్నటువంటి కుర్కుమిన్ ఉపయోగపడుతుందమ్మా. చివరగా ఉసిరి.
ఉసిరి పొడేమా మనకు మార్కెట్లో అమల పౌడర్ అనే రూపంలో దొరుకుతుంది. ఇలాంటి ఉసిరి కాయలతో తయారు చేస్తారమ్మా. ఉసిరిక పొడి ఒక 50 గ్రాములు తీసుకోవాలి. సో ఉసిరిక పొడి వాడుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. షుగర్ వ్యాధిని నియంత్రించేందుకు ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో భవిష్యత్తులో మరి షుగర్ వ్యాధి వల్ల చిన్న వయస్సులోనే వృద్ధాప్య లక్షణాలు రాకుండా ఉండేందుకు యాంటీ ఆక్సిడెంట్ కూడా పనిచేస్తుందమ్మా. సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ యొక్క ఉసిరిక పొడిలు ఉన్నాయి. సో ఈ 4 పౌడర్లు కలుపుకోవడం వల్ల చాలా షుగర్ వ్యాధికి చాలా అద్భుతంగా పనిచేసేటువంటి ఔషధం తయారైపోతుందమ్మా. సో కాకరకాయ పొడి, కరివేపాకు పొడి, తర్వాత పసుపు పొడి, చివరగా ఉసిరిక పొడి, ఒక్కొక్కటి 50 గ్రాముల చొప్పున తీసుకోవడం వల్ల టోటల్ 200 గ్రామ్స్ అవుతుందమ్మా. ఇది 40 రోజుల కోర్స్ అమ్మా. సో రోజు మార్నింగ్ ఆహారానికి ముందు, నైట్ ఆహారానికి ముందు ఒక హాఫ్ టీ స్పూన్ అంటే 2.5 గ్రామ్స్ ఒక 50 ml వాటర్లో కలిపి తీసుకోవాలి. సో రోజు అలా తీసుకోవడం వల్ల 40 డేస్కి ఈ మెడిసిన్ అయిపోతుంది. మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకొని వాడుకోవాలమ్మా. సో దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సో ఇంగ్లీష్ మందుల యొక్క డోసు నేను ఇంతకుముందు చెప్పినట్టు చాలా వరకు తగ్గించుకోవచ్చు, వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ నుంచి కూడా బయటపడవచ్చు.
Okay, thank you so much sir.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.